హాయ్ అండి, welcome to Jagathi creations. ఇది పాత బ్లౌజే, ఓల్డ్ బ్లౌజు, వాళ్ళ అత్తగారి బ్లౌజు. మళ్ళీ ఆవిడ సైజ్ చేయమని చెప్పి మనకి ఇచ్చారు. నేను బ్లౌజ్ మొత్తం ఇప్పేసి మళ్ళీ ఐరన్ చేసుకొని మళ్ళీ ఆవిడ కొలతల ప్రకారం కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేశాను అనమాట. వాళ్ళ అత్తగారు శారీ అట ఇచ్చేసారట, కట్టుకోమ్మా అని చెప్పి. ఇంకా ఆవిడ ఏటన్నారంటే, ఏమీ సపరేట్గా అప్పటి బ్లౌజ్ అది వద్దా అంటే వర్క్ అదిని, నాకు మామూలుగా ఆ బ్లౌజే కొంచెం కుట్టేసి ఇవ్వండి కొంచెం అని చెప్పేసి అంటే, నేను ఆవిడ కొంచెం తక్కువ బడ్జెట్లో చేయమన్నారు. మళ్ళీ నేను యథావిధిగా ఇప్పేసి మళ్ళీ చిన్న సైజ్ బ్లౌజులో కుట్టాను అనమాట. మీకు ఒకసారి నేను షార్ట్ పెట్టాను, ఓల్డ్ బ్లౌజ్ అండి ఇది, స్టిచ్చింగ్ అయ్యాక చూపిస్తాను అని. ఇలాగ కొంచెం పెద్దవాళ్ళు కట్టుకోలేని శారీస్ ఇలాగ ఎవరికైనా వాళ్ళ కోడళ్ళకి కానీ కూతుర్లు కానీ ఇచ్చినప్పుడు పెద్ద బ్లౌజులు అయితే మ్యాక్సిమం అయిపోతాయి, చిన్న సైజు చేసుకోవచ్చు పర్వాలేదు. లేదు అనేటట్టయితే మనం అప్పటి బ్లౌజ్ అయినా శారీలో తీసుకొని కలర్ కాంబినేషన్ చేసుకొని వర్క్ చేయించుకున్నా బాగుంటుంది. ఎంబ్రాయిడింగ్ వర్క్ చేయించుకున్న శారీలో బ్లౌజ్ లాగా నీట్గా ఉంటుంది. వీళ్ళు ఎక్కువ బ్లౌజు ఎక్కువ నేను పెట్టుబడి పెట్టలేను అన్నారు కాబట్టి నేను అందులోదే అయితే కుట్టేస్తానులే అమ్మ ఇప్పిసంటే ఓకే అన్నారు. చూడండి ఎంత నీట్గా ఉందో. పైపింగ్ చేసి దాని పక్కన స్టోన్ లేస్ వేసాను. మీకు ఇలాంటి ఓల్డ్ బ్లౌజులు ఏమైనా ఎవరైనా ఇచ్చి, అదే మీ ఇంట్లో అమ్మగారు కానీ అత్తగారు కానీ ఉంటాయి కదా, చేసుకోవాలనుకుంటే పూర్తిగా ఇప్పేసి ఇలాగ ఐరన్ చేసుకొని మళ్ళీ మీ బ్లౌజులా కటింగ్ చేసుకొని, కొంచెం ఐడియా ఉండాలి, ఐడియా లేకుండా అయితే అవ్వదు. కొంచెం అవుతుందా లేదా మీరు బ్లౌజ్ చూసినంటే మీకు అంటూ ఒక ఐడియా వస్తేనే అవుతుంది ఏ పనైనా. ట్రై చేయండి ఇలాగా.